సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్స్ నూట రెండు, నూట మూడు ప్రభుత్వ భూమి డెబ్బై ఎకరాలు గల భూమిని ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేశారని పత్రిక ప్రకటన చూసి స్పందించిన తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇన్ఛార్జి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు హక్కుల సాధన సమితి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు చిట్టెంపల్లి బాలరాజు మాట్లాడుతూ నాగిరెడ్డిపల్లి గ్రామంలో గల ఒక వంద రెండు, ఒక వంద మూడు సర్వే నంబర్లు గల డెబ్బై ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేశారని వెంటనే చర్యలు చేపట్టి ఆ భూమి ప్రభుత్వ భూమిని విచారణ చేపట్టి పేద ప్రజలకు ఆ ప్రభుత్వ భూమిని అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా రైతు హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షుడు చిట్టెంపల్లి బాలరాజ్, కోహిర్ మండల్ రైతు హక్కుల సాధన సమితి సభ్యులు నాగిరెడ్డిపల్లి గ్రామస్తుడు మిథ్య మల్లేశం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నేను జిల్లా రైతు సంఘం అధ్యక్షుడిని. నాగిరెడ్డిపల్లిలో భూమి, ప్రభుత్వ భూమిని ప్రజలంతా ఎక్కడోళ్ళు వచ్చి ఎక్కడికి వచ్చి అందరూ కబ్జాలు పెట్టి ప్రభుత్వ భూమిని ప్రజలకు కాకుండా ఎవరో వచ్చి కబ్జాలు పెట్టిండ్రు. పేపర్కు చూసి మేము ఇంత దూరం వచ్చి దాని గురించి అని పోరాటం చేయాలని, మేము ముందు అడిగేయాలని తహసీల్దార్కి అప్లికేషన్.